అవును, ఏం చెప్తున్నాను?
దివ్యాని ఎవరో అమ్మాయితో.
ఆ మన ఇంట్లోనే ఉంటుంది. అబ్బో, అరుణ్ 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 అని తెగ విసిగించేస్తుంది. పొద్దు నుంచి ఏడో ఫోను.
దివ్య మనకేమొద్దురా?
దివ్య అవన్నీ నీకెందుకు? అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదే happy birthday to you, happy birthday to my brother. ఏంట్రా అలా చూస్తావు? ఆగస్ట్ పద్నాలుగు ఇవాళ నీ బర్త్డే.
ఈరోజు ఆగస్ట్ పదమూడు కదా.
రేపు నువ్వు ఇంట్లో ఉంటావు, అందరితో కలిసి ఆనందంగా కేక్ కట్ చేస్తావు. అది చూసి అదృష్టం నాకు లేదు కదా.
ఎందుకు చూడలేవు? సైట్ వచ్చిందా?
డాడీతో ఫైట్ అయిందిగా.
అయితే
ఏంట్రా ఏం తెలియనట్టు అడుగుతావు? ఆయన ఉంటే నేను ఇంట్లోకి రాను కదా.
ఇంట్లో ఏంటి, ఊళ్ళోనే లేరు.
లేడా?
అవును, కరీంనగర్ వెళ్ళారు, రెండు రోజుల దాకా రారు.
అది ముందే చెప్పచ్చు కదా చెత్తనాయలా.
అదేంట్రా ఇందాకే మీ డాడీని ఇంట్లో చూశాను, ఊర్లో లేరని అబద్ధం చెప్పావేంటి?
ప్రతీకారం. నన్ను ఎన్నిసార్లు ఏడిపించాడు వాడు, ఈ రోజు వాడు అయిపోతాడు. <laughs>
Never ever know when I will lie to you. 'Cause you girl are so hot that I will try to you. So.